మీరందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో మనస్ఫూర్తిగా నమ్మి వైసీపీకి ఓటేసి గెలిపించారు ఈ దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వం ఆఖరి కూలీ పని చేసుకుని ఆ పూటకి ఫ్యామిలీని గడుపుకునే వాటితో సహా అన్యాయం చేసింది అన్ని రకాలుగా చాలా మంది కాంట్రాక్టర్స్కి డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ పడింది ఇది పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ వాళ్ళలో రెండు కూడా ఉన్నారు చాలా మంది కాంట్రాక్టర్స్ సూసైడ్గా చచ్చిపోయారు మూడు రూపాయలకి నాలుగు రూపాయలకి రెండు రూపాయలకి ఇంట్రెస్ట్ తీసుకొచ్చి ప్రాఫిట్ రాకపోగా అసలు కూడా రాక ఎరు డబ్బులు కట్టలేక ఆస్తులు అమ్ముకొని రోడ్డు రూపాయలు ఉన్నారు ఆత్మహత్యలు చేసుకున్నారు ఇదివరకు ఇసుక చాలా తక్కువ కాసుకు వచ్చింది సామాన్యుడికి ఇసుక అందకుండా చేశారు వేల లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగింది ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి అయా ఒక్క వ్యవస్థ సరిగా లేదు ప్రజల్లో ఇంకొక రెండు సంవత్సరాలు కనుక ఉంటే అసలు ఏ రాజకీయ ప్రభుత్వం పార్టీ అక్కర్లా ప్రజలే లేచెల్లి కర్రలు కత్తులు తీసుకొని కనపడే నాయకులు కనపడేట్టుగానే ఏదైనా చేసేస్తాను అలాంటి పరిస్థితులు రాబోతున్నాయి శ్రీలంకలో ఇలాంటి పరిస్థితి వచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనుక ఇంకొక రెండేళ్ళు ఉండి ఉంటే అదే పరిస్థితి వచ్చేది లక్కీగా అతని అదృష్టం అతని అదృష్టం ఏంటంటే ఎలక్షన్స్ రావడం ఇంకొక రెండేళ్ల తర్వాత ఎలక్షన్స్ పెరిగి ఉంటే ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చేది సో మనందరూ అదృష్టం కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేయడం కూటమిని ఏర్పాటు చేయడం జనసేన టీడీపీ బీజేపీ ఒక కలిసికట్టుగా ముందుకెళ్ళి ఇలాంటి నీచత్మైన ప్రభుత్వాన్ని ఇలాంటి నీచమైనటువంటి ప్రభుత్వాధినేతని దించడానికి ముందుకెళ్తున్నాం వీడు పెట్టినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం వాడు పెట్టినటువంటి బొక్కలకి ఆ బొక్కలు ఫల్ ఫస్ట్ పూ పూర్చడానికి చాలా టైం పడుతుంది రాబోతుంది టోటల్ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది అది హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రభుత్వంలో బనాక ముఖ్య భాగస్వామి పవన్ కళ్యాణ్ గారు మీకు మీకు నియోజకవర్గానికి రావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ అన్ని నిధులు ఎవర్ రావాల్సిన స్టేట్ గవర్నమెంట్కి మీ బాగా వచ్చి తీరుతాయి స్ట్ ఎజెండా ఏంటంటే పిఠాపురాన్ని దేశం మొత్తం మొత్తం మీద చాలా ఆదర్శవంతమైనటువంటి వర్క్ మీద తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నారు అంటే అన్ని రకాల ఫెసిలిటీ ఇలా ఓకే అరే ఉంటే లాగా ఉండాలిరా మన నియోజకవర్గం కూడా అనిపించేలాగా ఈ వర్క్ డెవలప్ చేస్తే మిగతా న్యూస్ అందరూ ప్రజలకు కూడా ఒక ధైర్యం వస్తుంది వాళ్ళ ఎమ్మెల్యేనో ఎంపీనో అడిగి తీసుకోగలం సో మీరు అందరూ కూడా జనసేనలో వచ్చినందుకు మీకు అందరికీ సర్వదా కృతజ్ఞతలు Oh.